మంత్రో గురుః పునరస్తు, ఋగ్వేద సూక్తి. మంత్రం చూడండి, ఇక్కడ మంత్రము గురువు గురించి ఈ ఋగ్వేదం తెలియజేస్తుంది. మంత్రము అనగా విచారశీలత మరియు తార్కికత, ఇటువంటి గురువు మాకు అగుగాక. చూడండి, మనకు గురువు అనేటటువంటి వ్యక్తి ఎలా ఉండాలనేది ఈ ఋగ్వేదం చెప్తుంది. విచారశీలుడై ఉండాలి, తార్కికత, అతనిలో తార్కిత్వ తార్కికత అనేది ఉండాలి, అంటే తర్కం అనేది అతనికి తెలిసి ఉండాలి. అటువంటి గురువు మాకు అగుగాక. అలాగే ధ్యాన తత్పరుడు మరియు ఆలోచనాపరుడైన వ్యక్తియే ప్రతి పర్యాయము మాకు ఉపదేశకుడు అగుగాక. చూడండి, ఈ ఋగ్వేద సూక్తి ఏం చెప్తుందంటే మాకు ఉపదేశము చేసేటటువంటి గురువులు ఎలా ఉండాలంటే ధ్యాన తత్పరుడు అంటే నిరంతరము ధ్యానములో నిమగ్నమైనటువంటి వాడు, ఈశ్వరుని యొక్క ధ్యానములో నిమగ్నమైనటువంటి వాడు. అలాగే ఆలోచనాపరుడు, మంచి ఆలోచనాపరుడైనటువంటి వ్యక్తి ప్రతిసారి మాకు అటువంటి ఉపదేశకుడు గురువు ఉండుగాక. లేదా ఇటువంటివి రెండు లభించలేదనుకో, వేదమంత్రమే మాకు గురువగుగాక. ఇంకా ఈ రెండు లేనప్పుడు వేదమంత్రంలో ఏదైతే చెప్పబడి ఉందో అదే మాకు గురువుగా అగుగాక. ఓం.